మెయిన్ మీటింగ్ రెండోది వచ్చి బలరామ్ గారి ఎన్నికలు నిరుస్తాం కానీ కొద్ది తీవ్రంగా కావాల్సిన అవసరం అది మన భవిష్యత్తు రాజకీయాలకి శాసనసభ్యుల యొక్క రాజకీయాలు రేపు వచ్చే స్థానిక సంస్థలు అదేవిధంగా డిసిసిటి ఎన్నికలు ఉంటాయి మున్సిపల్ ఎన్నికలు ఉంటాయి ఆరో తారీఖు జరుగుతున్నటువంటి రాహుల్ గాంధీ గారి యొక్క బహిరంగ సభ రాజీవ్ ప్రాంగణంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో విడుదల సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభ విజయవంతం చేయడం కోసం శాసనసభ్యులతో సమీక్ష చేయడం జరిగింది ఏడు నియోజకవర్గాల శాసనసభ్యులు ఆ సభను విజయవంతం చేయటం కోసం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకొని పెద్ద ఎత్తున ఏడు నియోజకవర్గాల కార్యకర్తలని కాంగ్రెస్ పార్టీ అభిమానుల్ని ఆ సమావేశానికి తీసుకొచ్చేటటువంటి బాధ్యతని మనకు అప్పచెప్పడం జరిగింది ఆరో తారీఖు మీటింగ్ అయిన తదుపరి మన అభ్యర్థి బలరాం నాయక్ గారి యొక్క గెలుపు ఏడు నియోజకవర్గాల సమావేశాలతో పాటు ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మండల సమావేశాలు రాజకీయ సమావేశాలు ఉధృతంగా చేయటంతో పాటు అన్ని ప్రాంతాల యొక్క ప్రజలను కలుసుకునేటటువంటి ఏర్పాటు చేసుకోవడం పోలింగ్ రోజు వారికి అత్యంత జాగరూకతతో ఈ రాష్ట్రంలో ఉన్న విశ్వాసంతో నమ్మకంతో కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో సోనియా గాంధీ ఇచ్చినటువంటి హామీ మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రభుత్వం వచ్చినటువంటి వంద రోజుల్లోనే సాధ్యం కాకపోయినా ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా అనేక రకమైనటువంటి ఇబ్బందులు ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వం సృష్టించినటువంటి సమస్యను ఛేదించుకుంటూ వారు చేసినటువంటి దుర్మార్గమైనటువంటి అవినీతికరమైనటువంటి అసమర్థ పాలనకి ఈనాటి కరువు కావచ్చు మంచినీటి సమస్య కావచ్చు చెప్తులో జరుగుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు పరిపాలనా పరంగా కూడా అన్ని వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసి విద్రోహం చేసి ప్రతి కార్యక్రమంలో అవినీతికి పాల్పడేటట్టుగా ఇందు నుంచి దాకా దోపిడీ వ్యవస్థను సృష్టించినటువంటి గత ప్రభుత్వం యొక్క నిర్వాకాన్ని ఎదురొట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వీటన్నిటిని అమలు చేసే దాంట్లో మహిళలకి ఉచిత బస్ సర్వీస్ కావచ్చు ఐదు వందలకి గ్యాస్ ఇచ్చేటటువంటిది కావచ్చు రెండు వందల యూనిట్లు ఇచ్చి ఫ్రీగా ఇచ్చేది కావచ్చు అనేక పథకాలని అమలు చేసి ఆరోగ్యశ్రీకి పది లక్షలు కావచ్చు అదేవిధంగా ఉద్యమకారులందరికీ కూడా రెండు వందల ప్రజలు ఇళ్ల స్థలాలు కావచ్చు ఇటువంటి అన్నీ ఇచ్చినటువంటి హామీలు సర్దిద్దుకుంటూ ఇంకా ఉన్నటువంటి ఒకటి రెండు హామీలకి రూపకల్పన చేస్తూ సోనియా గాంధీ గారి మాట నిలబెట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ప్రభుత్వానికి అండదండలుగా ఈ రాష్ట్ర ప్రజలు ఉండాలని దానికి ఈ పార్లమెంట్ ఎన్నికలే గ్యూట్రాయి కాబోతుంది కాబట్టి మెజారిటీ పార్లమెంట్ స్థానాలు గెలిచి తెలంగాణ ప్రభుత్వాన్ని బలోపేతం చేయమని రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని శక్తివంతంగా ఈ కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేయడం కోసం శక్తినివ్వమని చెప్పి తెలంగాణ ప్రజలను కోరుతున్నాం కాబట్టి దయచేసి ఆ పరిపాలనలో జరిగినటువంటి అవకతవకలు కావచ్చు అవినీతి కావచ్చు అసమర్థత కావచ్చు ఈ వ్యవస్థలన్నీ ఈ రకంగా చెడిపోవటానికి మూలకారకులైనటువంటి గత ప్రభుత్వ పాలకులే ఈనాడు అదంతా కూడా తెలంగాణ ప్రభుత్వం రోజుల ప్రభుత్వం మీద నెట్టి వాడు పరిశుద్ధంగా ప్రజల్లో నిలవాలని చెప్పి పార్లమెంట్ ఎన్నికల కోసం చేసేటటువంటి అబద్ధపు మాటలు సత్యదూరమైనటువంటి మాటలు వాస్తవాలను పక్కన పెట్టి నిస్సిగ్గుగా ఈరోజు వాళ్ళు ఆడేటటువంటి మాటలు సాక్షాత్తు ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి ఇన్ని వందల వేల అబద్దాలు ఆడుతున్నారంటే ప్రజలు ఇప్పటికి జీర్ణించుకోలేకపోతున్నారు కాబట్టి నేను మొన్ననే ఆయన గారికి కూడా చెప్పాను మీ పదవి చేసిన మీ హోదాకి మీ మాటలకి పంతం లేదు మీ గౌరవాన్ని మీరు నిలుపుకోండానికి వానాకాలంలోనే నీళ్ళు ఇవ్వలేనటువంటి ప్రభుత్వం ఎండాకాలంలో నీళ్ళు ఇవ్వలేదని చెప్పి ఈ ప్రభుత్వాన్ని నా పాస్పాల్ చేస్తున్నాను అదే తరంగా విద్యుత్ శక్తికి సంబంధించి గతంలో చేసినటువంటి లోపాల వల్ల ఈనాడు రైతుల పంటల పొలాలు పండించడం కోసం బోరు బావుల్లో కష్టపడేసుకున్నటువంటి పంటలు కాపాడటం కోసం రోజువారీ డబ్బులు ఖర్చు పెట్టి కొనుగోలు చేసి ఈరోజు పంటలు కాపాడుతున్నాం అదేవిధంగా పండినటువంటి పంటలన్నింటినీ కూడా కొనుగోలు చేయమని చెప్పి రెండు మూడు రోజులుగా ఏడు వందల నూట నలభై ఐదు కొనుగోలు కేంద్రాలను ప్రారంభించమని చెప్పాం ఈ రకంగా ప్రతిరోజు సిఎస్ గారు కానీ అధికారులు సమీక్ష చేస్తూ మంచినీటికి ఇబ్బంది లేకుండా పండినటువంటి పంటలను కొనుగోలు చేసేదాంట్ ఇబ్బంది రాకుండా అదేవిధంగా రైతు బంధు ఇప్పటికి తొంభై రెండు పాయింట్ మూడు ఆరు పర్సెంట్కి జమ చేశాం ఇంకా కొద్ది మంది ఉన్నారు వాళ్ళు కూడా పూర్తి చేస్తాం అదేవిధంగా గతంలో ఉన్నటువంటి పంటల బీమాను కూడా గత ప్రభుత్వం తొంగలో దక్కింది అటువంటి పథకాన్ని మళ్ళీ పునరుద్ధరించి రేపటి నుంచి ఏ ప్రకృతి వైపు నుంచి వచ్చినా వడగండ్ల వాన రావచ్చు లేకపోతే వరదలు రావచ్చు లేకపోతే కరువు రావచ్చు కాటకాలు రావచ్చు తెగుళ్ళు రావచ్చు కానీ ఆ రైతులను కాపాడాలంటే పంటల బీమా తప్ప వేరే అవకాశం లేదు